రెండోసారి నిజామాబాద్ ఎంపీగా జెండా ఎగరవేయబోతున్న dharmapuri aravind. 2024 సార్వత్రిక లోక్సభ ఎన్నికలు హడావిడి మొదలైంది. ఇప్పటికే దేశం మొత్తం హోరాహోరీగా అన్ని లోక్సభ స్థానాల్లో పోటాపోటీగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరోవైపు తెలంగాణలో కూడా 17 లోక్సభ స్థానాల్లో ప్రధాన పార్టీల మధ్య ప్రచారాలు తారాస్థాయికి చేరాయి. ఈ 17 స్థానాల్లో ముఖ్యంగా nizamabad నియోజకవర్గం గురించి చెప్పుకోవాలి. కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్, రాజకీయ విమర్శలకు చిరునామాగా 2019 లోక్సభ ఎలక్షన్స్లో హాట్ టాపిక్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ఎన్నికల్లో ప్రధానంగా dharmapuri aravind వర్సెస్ కల్వకుంట్ల కవిత మధ్య తీవ్రమైన మాటల యుద్ధం నడిచినా dharmapuri aravind గారే ధర్మంగా గెలిచారని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఆమె లింక్ ఉన్నది కాబట్టి అరెస్ట్ కావచ్చు అని మాట్లాడినాము. మళ్ళీ ఎన్నికలకి దానికి సంబంధం ఏందండి? క్రిమినల్స్ అందరూ అవతల పార్టీలు ఏం చేయమంటావు మరి?
2019కి ముందు nizamabad జిల్లా గడ్డ సాక్షిగా అక్కడ ప్రధాన అంశంగా చెప్పబడే పసుపు రైతు సమస్యలను పరిష్కరించడం కోసం చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పసుపు board factory, sugar factory open చేయిస్తానని కవిత 2014 ఎలక్షన్స్లో ప్రధాన అస్త్రంగా ఎన్నికల ఎజెండాగా ముందుకెళుతూ పసుపు రైతు సమస్యలను పరిష్కరిస్తానంటూ nizamabad జిల్లా ప్రజలకు చెప్పి ఎంపీగా గెలిచింది. తీరా ఎంపీ అయ్యాక ఆమె ఆ నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి న్యాయం చేయకపోగా రెండు చేతులు ఎత్తేసి 5 సంవత్సరాల పాటు ఎంపీ పదవిని దర్జాగా అనుభవించింది. మళ్లీ 2019వ సంవత్సరంలో రెండోసారి నిలబడితే ఎంపీగా కవితని పసుపు రైతులు తీవ్ర స్థాయిలో విమర్శించారు. అంతటితో ఆగకుండా ఆమెకు వ్యతిరేకంగా 178 మంది పసుపు రైతులు ఎంపీగా నామినేషన్స్ వేసి పోటీలో నిలబడ్డారు. మరోవైపు dharmapuri aravind కూడా పసుపు రైతులకు మద్దతు తెలుపుతూ వారి సమస్యలను పరిష్కరిస్తానని, తనకి ఒకసారి మద్దతు తెలపండి అంటూ బాండ్ పేపర్పై హామీ పత్రం రాసిస్తూ నిజాయితీగా ధర్మబద్ధంగా ఎన్నికల బరిలో నిలబడ్డారు. అతనిపై నమ్మకంతో నియోజకవర్గ ప్రజలు అరవింద్కే పట్టం కట్టారు. అఖండ విజయంతో గెలిపించారు. తర్వాత తన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ బీజేపీ ప్రభుత్వానికి సమస్యని వివరిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపేటట్టుగా మోడీ చేత కొన్ని నెలల ముందు nizamabad లో జరిగిన సభలో మోడీ మాట్లాడుతూ nizamabad పసుపు రైతుల సమస్యలు త్వరలో పరిష్కారం చూపుతామని ప్రజల సాక్షిగా మాట ఇచ్చారు. త్వరలో పసుపు ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి ప్రభుత్వ పరంగా పనులు కూడా ప్రారంభించారు. దీంతో పసుపు రైతులు, జిల్లా ప్రజలు సమస్యను పరిష్కరించినందుకు సంతోషం వ్యక్తపరిచారు. ఇంకోవైపు అతి త్వరలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి కూడా బీజేపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దీంతో nizamabad జిల్లా ప్రధాన సమస్యలు తీరిపోయాయని చెప్పొచ్చు. అది కేవలం dharmapuri aravind పట్టుదల వల్లే సాధ్యమైందని బల్లగుద్ది చెప్పొచ్చు. ప్రస్తుతం 2024 లోక్సభ ఎలక్షన్స్లో ఈసారి సిట్టింగ్ mp arvind రెండోసారి ఎంపీగా పోటీ చేస్తుండగా, మరోవైపు టీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఒకవైపు, మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి సీనియర్ మోస్ట్ లీడర్ మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా కనబడుతోంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఘోరాతి ఘోరంగా పరాజయం పాలవగా టీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో నియోజకవర్గ ప్రజలు లేరు. దానికి తోడు nizamabad మాజీ ఎంపీ కవిత చేసిన ద్రోహం, లిక్కర్ రాణిగా జైలు పాలవటం టీఆర్ఎస్ పార్టీకి శాపంగా వ్యతిరేక అంశాలుగా మారాయని చెప్పొచ్చు. ఆ వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీపై ఇంకా కొనసాగుతోందని, భవిష్యత్తులో కూడా కొనసాగబోతోందని చెప్పొచ్చు. మొత్తంగా టీఆర్ఎస్ పార్టీ కారు 4 టైర్లు పంచరై పూర్తిగా షెడ్డుకే పరిమితమైందని భావించవచ్చు. కాబట్టి ప్రధానంగా నియోజకవర్గంలో కనబడుతున్న అభ్యర్థులు అరవింద్ వర్సెస్ జీవన్ రెడ్డి మధ్య తీవ్రమైన పోటీ ఉండబోతోందని కొన్ని సర్వేలు చెప్తుండగా, nizamabad నియోజకవర్గం ప్రజలు మాత్రం అరవింద్కే తమ ఓటు అని ఢంకా భజాయించి చెప్తున్నారు. అంత ఖచ్చితంగా dharmapuri aravind గారికి అక్కడి ప్రజలు ఎందుకు మద్దతు తెలుపుతున్నారు, అక్కడ ఎందుకు గెలుస్తాడో అని ఒకసారి క్షుణ్ణంగా విశ్లేషించుకుంటే చాలా బలమైన కారణాలున్నాయి. జగిత్యాలలో కీలక లీడర్గా చెప్పబడే జీవన్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అతని 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అతను మాజీ మంత్రిగా nizamabad జిల్లాకు, ఉత్తర తెలంగాణకు చేసిందేమీ లేదు. 2004 నుండి 2014 వరకు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా అప్పటి మంత్రిగా పసుపు బోర్డు సమస్యలు రైతుల పక్షాన నిలవటంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇక ఆయన జిల్లాకు చేసింది కూడా అంతగా ఏమీ లేదు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో నీటి సమస్య, కరెంటు కోతలు, రైతుల ఆత్మహత్యలు తీవ్రంగా ఉండేవి. అలాంటి సమస్యలు, తీవ్ర ఇబ్బందులు అన్నింటినీ మళ్లీ అరవింద్ ఎంపీగా గెలిచిన తర్వాత ఇచ్చిన మాట నిలబెడుతూ పసుపు ఫ్యాక్టరీ సమస్య ఒక కొలికి తీసుకురావటం, పసుపు రైతులకు అత్యధిక ధరకి మద్దతు తెలపటం, స్పైసీ బోర్డు మెంబర్గా ఉంటూ స్పైసీ బోర్డు ఏర్పాటు కోసం చొరవ చూపించడం, త్వరలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి కూడా సన్నాహాలు చేస్తుండటం, మరోవైపు నియోజకవర్గంలో చాలా చోట్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి పనులు, కార్యక్రమాలు అమలుపరిచారు. మోడీ ప్రభుత్వం చేత nizamabad కేంద్రంగా రీజనల్ డెవలప్మెంట్ కమ్ ఎక్స్టెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేపించి 2022 నుండి 2025 వరకు 3 ఏళ్ల కాలానికి 30 కోట్ల నిధులు వచ్చేట్టుగా అరవింద్ కృషి చేశారు. ముఖ్యంగా nizamabad జిల్లాలో 6 ఫ్లైఓవర్లు వచ్చేటట్లు శ్రీకారం చుట్టారు. జిల్లాలో రైల్వే లైన్ పెండింగ్ పనులు పూర్తి చేశారు. Railway line over head bridge నిర్మించారు. నియోజకవర్గంలో తన సొంత ఖర్చులతో సహాయం కోసం వచ్చిన వారికి గుప్త దానాలు చేయటం, చిన్నపిల్లల హార్ట్ సర్జరీస్ చేపించడం, ఏ సమయంలో ఇంటి తలుపు తట్టినా వెంటనే స్పందించడం, ఎప్పుడూ నియోజకవర్గ ప్రజలకు 24/7 అందుబాటులో ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడంలో ముందున్నారు. అలాగే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఉత్తర తెలంగాణలో అత్యధిక సీట్లు సాధించగలిగారు. అందులో ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, nizamabad అర్బన్, సిర్పూర్, కామారెడ్డి, ఆర్మూర్, ముధోల్ నియోజకవర్గాల్లో బీజేపీ జెండా పాతారు. దీంట్లో బండి సంజయ్తో పాటు అరవింద్ కీలక పాత్ర పోషించడంతో కేంద్రంలో మంచి పేరు సంపాదించారు. అంతకుముందు 2018 ఎంపీ ఎలక్షన్స్లో కూడా 4 ఎంపీ స్థానాలు గెలవటంలో అరవింద్ పాత్ర చాలా కీలకం. ఇలా తనదైన స్టైల్లో నిత్యం ప్రజల్లో ఉంటూ 2024 ఎలక్షన్స్లో సన్నాహాలు చేస్తూ ఉండగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన విజయానికి అడ్డుగా నిలుస్తోంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ 65 సీట్లు గెలవడంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొంత పుంజుకుందని చెప్పొచ్చు.
ఈ రకంగా జీవన్ రెడ్డి అరవింద్కి తీవ్ర పోటీ ఇవ్వగల అభ్యర్థిని కాంగ్రెస్ అధిష్టానం సీనియర్ నాయకుడిని నిలబెడుతున్నారు. కానీ జీవన్ రెడ్డి ఎలక్షన్స్ ప్రచారంలో అరవింద్ని విమర్శించే మాటలు లేక బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానాలను తప్పుపడుతూ తీవ్ర విమర్శలకి పాల్పడుతున్నారు. అందులో ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాల గురించి సరైన అవగాహన లేక చట్టాలను వ్యతిరేకిస్తూ ముస్లిం ప్రజలతో తీవ్ర నిరసనలు చేస్తూ బీజేపీ ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు. నిజానికి ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పౌరసత్వ చట్టం గురించి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు లేకుండా పక్కడ్బందీగా సవరణలు చేస్తూ సమస్యని పరిష్కరిస్తూ 2019 డిసెంబర్ 11వ తారీఖున పార్లమెంట్లో పౌరసత్వ చట్టాన్ని ఆమోదిస్తున్నట్టుగా బిల్ పాస్ చేసింది. తాజాగా ఈ చట్టం అమల్లోకి రావడంతో కొందరు ముస్లిం ప్రజలు బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర నిరసనలు వ్యక్తపరుస్తున్నారు. వారికి జీవన్ రెడ్డి కూడా మద్దతు తెలుపుతూ ఉండటం అనేది హాస్యాస్పదంగా ఉందని nizamabad ప్రజలు చర్చించుకుంటున్నారు. అరవింద్ లాంటి లీడర్ని ఎదుర్కోలేక తప్పుదారిలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం సెక్యులర్ అనే పదానికి న్యాయం చేస్తూ ఉండగా, ఇతర మతాల ప్రజల్ని ఐక్యతగా భావిస్తుండగా, ఎన్నో ఏళ్లుగా ముస్లిం మహిళలు ఇబ్బందులకు గురవుతున్న ట్రిపుల్ తలాక్ లాంటి సమస్యలను పరిష్కరించింది బీజేపీ ప్రభుత్వం. కాశ్మీర్, లడాక్ అల్లకల్లోల సమస్యకి 370 ఆర్టికల్ ద్వారా పరిష్కారం చూపించడంలో బీజేపీ సఫలమైందని చెప్పొచ్చు. అలాంటిది 60 ఏళ్లకు పైగా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నడూ లేని విధంగా ముస్లిం మతం పట్ల ప్రేమ ఒక్కసారిగా ఎలా వచ్చిందని విమర్శిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మరీ ముఖ్యంగా సీనియర్ రాజకీయ నాయకులు జీవన్ రెడ్డి ఎంపీ ఓట్ల కోసం ఇలా వ్యవహరించడం వింతగా ఉందంటున్నారు ప్రజలు. ఏది ఏమైనా తెలంగాణలో young and dynamic leader, Hindu ధర్మమే శ్వాసగా ప్రాణం కంటే ఎక్కువగా సైనికుల్లా పనిచేసే dharmapuri aravind లాంటి లీడర్లు రాష్ట్రంలో ఉండటం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నాయకుడికి ఖచ్చితంగా మద్దతు తెలపాలి. ఒక్క ఎంపీగానే కాదు, కేంద్రంలో కీలక నాయకుడిగా ఎదగాలి. అప్పుడు మోడీకి శిష్యుడిగా, యోగి ఆదిత్యనాథ్కి తమ్ముళ్లా ఇంకా అద్భుతంగా హిందూ ధర్మం ధర్మస్థాపనగా కొనసాగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి దేశంలో మత కల్లోలాలు సృష్టించి మతాల మధ్య చిచ్చు పెట్టే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్షమించినంత కాలం జీవన్ రెడ్డి లాంటి బాధ్యత లేని నాయకులు పుట్టుకొస్తారు. కాబట్టి ఓటు వేసే nizamabad నియోజకవర్గం ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. నియోజకవర్గంలో అన్ని సమస్యలు పరిష్కరించి ప్రజల కోసం నిలబడుతున్న లీడర్ కావాలో, ఇంకా పదవి మీద వ్యామోహం పోని దశాబ్దాలుగా మంత్రులుగా ఉంటూ జిల్లా అభివృద్ధికి ఇసుమంతైన అభివృద్ధి నోచుకొని జీవన్ రెడ్డి లాంటి ఓటమి చెందే నాయకుడు కావాలో నిర్ణయించుకోవాలి. చివరిగా nizamabad గడ్డపై రెండోసారి ఎంపీగా dharmapuri aravind ధర్మంగా ప్రజల చేత ఘనమైన విజయంతో ఖచ్చితంగా గెలుస్తాడని dharmapuri aravind ధీమాగా ఉన్నారు. కేంద్ర మంత్రిగా కేంద్ర స్థాయిలో ఎదగడానికి సిద్ధమవుతున్నారు.